నమస్తే, MTV telugu digital media. ఇప్పటికే ఎన్నికల హోరాహోరీ ముగిసింది. ఇప్పుడంతా కూడా మరి విద్యా సంవత్సరాలు పునఃప్రారంభం అవుతున్నాయి. మరి వీటికి సంబంధించి ఇప్పటికే చాలా స్కూల్స్ అండ్ కాలేజీలలో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటివి కాలేజీ బస్సులు, స్కూల్ బస్సులకు సంబంధించి ఎటువంటి ఆంక్షలు ఉండబోతున్నాయి, స్కూల్ బస్సులు, కాలేజీ బస్సుల యాజమాన్యాలు, వాళ్ళకి సంబంధించినటువంటి కాలేజీ యాజమాన్యాలు, స్కూల్ యాజమాన్యం కూడా ఎటువంటి ఆంక్షలు ఉప రవాణా కమిషనర్ గారి నుంచి ఉన్నాయో ఈరోజు మన Eluru district deputy transport commissioner అయినటువంటి ఎస్ శాంతకుమారి మేడం గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం గారు.
నమస్తే అండి.
మళ్ళీ స్కూల్స్, కాలేజీలు పునఃప్రారంభం కాబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఆ కాలేజీ బస్సులకు, స్కూల్ బస్సులకు ఎలాంటి ఆంక్షలు ఉండబోతున్నాయి అంటారు?
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా జనరల్గా మనకు ఉన్న మోటార్ వెహికల్ చట్టాన్ని అనుసరించి స్కూల్స్ జూన్ 12 ఓపెన్ కావడానికి ముందే ప్రతి స్కూల్ బస్సు కూడా తప్పనిసరిగా ఫిట్నెస్ సర్టిఫికెట్ రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. దాదాపుగా మన ఏలూరు జిల్లాలో 954 స్కూల్ బస్సులు రిజిస్టర్ అవ్వడం జరిగింది. వాటన్నిటికీ కూడా ఇప్పటికే ఆల్రెడీ దాదాపుగా సగానికంటే ఎక్కువ బస్సులు ఫిట్నెస్ సర్టిఫికెట్ రెన్యువల్ చేసుకున్నాయి. ఇంకా కొన్ని చేసుకునే క్రమంలో ఉన్నాయి. కాబట్టి అందరు స్కూల్ యాజమాన్యాలకు మనం తెలియజేసేది ఏమంటే, మీ స్కూల్స్ ఓపెన్ అవ్వడానికి ముందే జూన్ 12 కంటే ముందే కూడా మీరు మీ స్కూల్ బస్సెస్ అన్నిటినీ కూడా ప్రాపర్ కండిషన్లో పెట్టుకొని రవాణా శాఖ మీ కన్సర్న్ ఆఫీసెస్కి వెళ్ళేసి మీ ఫిట్నెస్ని రెన్యువల్ చేసుకోవాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
గతంలో ఏమన్నా ఫిట్నెస్ లేకుండా రవాణా చేసినటువంటి బస్సులు ఏమైనా ఉన్నాయి మేడం గారు?
గత సంవత్సరంలో కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్ రెన్యువల్ చేసుకుండా తిరిగే బస్సులన్నింటినీ మనం స్పెషల్ డ్రైవ్ స్కూల్స్ ఓపెన్ అయిన జూన్ 12 నుంచి కూడా డ్రైవ్స్ ఏర్పాటు చేసి ఏవైతే ఫిట్నెస్ సర్టిఫికేట్ రెన్యువల్ చేసుకొని బస్సెస్ పైన మనము చెక్ రిపోర్ట్ ఫైల్ చేసి ఫైన్ విధించి కొన్ని బస్సెస్ని సీజ్ చేయడం కూడా జరిగింది.
చాలా బస్సుల్లో ఈ కాలేజీ బస్సులు, స్కూల్ బస్సులు సంబంధించి చాలా బస్సులు కూడా పరిమితి ఎంతవరకు ఉండాలి మేడం గారు? ఎంతమంది పిల్లల్ని అందులో పరిమితి ఎంతవరకు ఉంటుంది?
ప్రతి బస్సుకి కూడా దాని సీటింగ్ కెపాసిటీ అనేది ఆ వెహికల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లోనే పరిమితి విధించబడి జరుగుతుంది. అది 32, 42, 52 అనేది ఆ బస్సు రిజిస్టర్ చేసుకున్న సమయంలోనే ఆ బస్సు యొక్క నిర్దిష్ట పరిమితి ఉంటుంది. అయితే రివైజ్డ్ గైడ్ లైన్స్ ఏం చెప్తున్నాయంటే ఆ సీటింగ్ కెపాసిటీ కంటే కూడా ఇంకొక 50% ఎక్స్ట్రా కూడా బస్సులో అనుమతి ఇచ్చే విధంగా మనకి గైడ్ లైన్స్ అయితే ఉన్నాయి స్కూల్ బస్సుల వరకు.
మీరు అన్నట్టుగా పరిమితికి మించి 50% ఇంకా ఎక్కువగా ఎక్కించవచ్చు అన్నారు. వాటి వల్ల చాలా అనర్థాలు, అలాగే యాక్సిడెంట్లు కూడా జరగడం అవుతుంది. గతంలో చాలా స్కూల్ బస్సులు, కాలేజీ బస్సులు ఇళ్ళకి వెళ్ళే టైంలో పిల్లలు కాలేజీల నుంచి, స్కూల్ నుంచి ఇళ్ళకి వెళ్ళే టైంలో చాలామంది కూడా ఆ బస్సులు అనేవి యాక్సిడెంట్కి గురవుతుంది జరుగుతుంది. అది పరిమితికి మించి పిల్లల్ని ఎక్కించడం వల్ల అంటారా, లేదంటే దేనివల్ల కారణాలు?
ఇప్పటి వరకు స్కూల్ బస్సులో జరిగినటువంటి ప్రమాదాల్ని మనం ఒకసారి అనలైజ్ చేస్తే, అంటే పిల్లలు అధిక శాతంలో ఉండడం వల్ల ప్రమాదాలు జరిగాయా అనే దానికంటే కూడా లోపలున్న పిల్లల్ని జాగ్రత్తగా గమనించడానికి అటెండెంట్ అనేది కంపల్సరీగా ఉండాలి. డ్రైవర్తో పాటు అటెండెంట్ ఒక వ్యక్తి ఉండాలి. ఏ పిల్లలు కూడా ప్రమాదకర స్థాయిలో ఫుట్ బోర్డ్ పైకి రావడం కానీ, ఆ కిటికీల్లో నుంచి చేతులు పెట్టడం కానీ అలాంటివి కాకుండా ప్రతి కిటికీ కూడా గ్రిడ్ సిస్టమ్ ద్వారా అవి క్లోజ్ చేయబడి ఉండాలి స్కూల్ పిల్లలకి. ఏదైనా వెహికల్ కండిషన్ డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం ద్వారానే ఇప్పటి వరకు జరిగిన 1-2 ప్రమాదాలు జరిగాయి అంతే తప్ప వెహికల్ ఫిట్నెస్ కండిషన్ సరిగా లేకుండా ప్రమాదాలు జరిగినవైతే మన జిల్లాలో ఇప్పటి వరకు అలాంటివి నోటీస్ రాలేదు.
ఈ స్కూల్ బస్సులు, కాలేజీ బస్సులు నడిపేటువంటి డ్రైవర్లకి ఏమన్నా అవేర్నెస్ ప్రోగ్రాంలు చేయడం కానీ అలాంటివి ఏమన్నా చేస్తున్నారు?
మనము గత జనవరి నెలలో కూడా మన ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఒక నెల రోజుల పాటు రహదారి భద్రత మాసోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఆల్మోస్ట్ ప్రతి మేజర్ స్కూల్స్, కాలేజెస్ అన్నిట్లో కూడా ప్రతిరోజు మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ ద్వారా, అలాగే మేము డిటిసి, ఆర్టీఓలు అందరూ కలిసి ఈ వీళ్ళందరికీ రకరకాల అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా స్కూల్ బస్సులు పిల్లల్ని తీసుకెళ్లేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితేనేమి, రోడ్డు పైన ప్రయాణించేటప్పుడు ఇతర రోడ్ యూజర్స్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వీటన్నిటిపైన కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
అనుమతి ఇంకా పర్మిషన్ లేకుండా ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకున్నటువంటి ఎంతవరకు కాలేజీ బస్సులు ఉన్నాయంటారు, స్కూల్ బస్సులు ఉన్నాయంటారు?
దాదాపు మన దగ్గర ఉన్నటువంటి టోటల్ 954 బస్సుల్లో దాదాపు ఒక 50% వరకు కంప్లీట్ అయి ఉంటాయి. ఎగ్జాక్ట్ డేటా అనేది మనకి సర్వర్ హెడ్ ఆఫీస్ నుంచి తీసుకోవాల్సి ఉంది. ప్రెజెంట్ మనం రోజు చేస్తున్నటువంటి లెక్కల ప్రకారం అయితే ఒక 50% వెహికల్స్కి ఫిట్నెస్ సర్టిఫికేట్ రెన్యువల్ కంప్లీట్ అయింది. ఇంకో 50% జూన్ 12వ తేదీలోపు తీసుకోవాల్సి ఉన్నాయి.
ఖచ్చితంగా మీకు ఏవైతే డాక్యుమెంట్స్ మీకు సబ్మిట్ చేస్తున్నారో వాళ్ళే డ్రైవర్లుగా ఉండకుండా కొన్ని కాలేజీ బస్సుల్లో ఈ డ్రైవింగ్ లైసెన్స్ లేనటువంటి వ్యక్తులు, యువకులను కూడా బస్సుల్లో పెట్టి కొంతమేరకు ఆ విధంగా కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి అని చెప్పేసి చాలామంది ప్రజలు ఉంటున్నటువంటి అపోహ. ఇది నిజంగానే అపోహ అంటారా, లేదా నిజంగా అలా జరుగుతున్నాయా? మీరు ఎక్కడన్నా ఇటువంటి కాలేజీ బస్సులను వాటిని తనిఖీలు చేశారు?
మనం రెగ్యులర్గా ఎన్ఫోర్స్మెంట్ చేసేటప్పుడు ఏవైతే రిజిస్ట్రేషన్ టైంలో డ్రైవర్ డీటెయిల్స్ ఇచ్చి ఉంటారో వాళ్ళతో పాటు అదే డ్రైవరే వెహికల్ డ్రైవ్ చేస్తున్నారా అనే విషయాన్ని కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా అలాంటి కేసెస్ మన నోటీస్కి వస్తే అలాంటి బస్సెస్ పైన అలాగే ఆ యాజమాన్యాలపైన మనం చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది.
ఈ బస్సులు కాకుండా మైనర్లైనటువంటి చాలామంది యువకులు కూడా ఇప్పుడు ఉన్నటువంటి అధిక సీసీ కలిగినటువంటి వెహికల్స్ని తల్లిదండ్రులు వాళ్ళకి 10వ తరగతి అయిన వెంటనే ఇంటర్మీడియట్కి వెళ్ళే సమయంలోనే ఇద్దరు ముగ్గురుగా వాహనం మీద డ్రైవ్ చేస్తూ యాక్సిడెంట్లు కూడా గురవుతున్న సందర్భాలు ఉన్నాయి. వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
తల్లిదండ్రులు అందరికీ కూడా ఒక మనవి అండి. ఈ ఎక్కువ రోడ్డు ప్రమాదాల్ని మనం పరిశీలించినట్టయితే 40 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువత ఎక్కువ రోడ్డు ప్రమాదాల బారిన పడి మరణించడం జరుగుతుంది. వీటిని అరికట్టాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము Ministry of Road Transport and Highways ఈ మైనర్ డ్రైవింగ్ పైన చాలా సివియర్ యాక్షన్స్ తీసుకోవడానికి 2019 మోటార్ వెహికల్ చట్టాన్ని అమెండ్ చేయడం జరిగింది. సెక్షన్ 198 ఏబీలను కూడా యాడ్ చేసి ఎవరైతే మైనర్ డ్రైవర్లు డ్రైవ్ చేస్తారో వాళ్ళకి 25 సంవత్సరాల వరకు కూడా లైసెన్స్ తీసుకోకుండా వాళ్ళని నివారించడము, అలాగే వాళ్ళ పేరెంట్స్కి 25,000 రూపాయల వరకు జరిమానా విధించడము, ఒకవేళ అవకాశం అవసరం ఉంటే ఇంకా వాళ్ళ పేరెంట్స్ కూడా ఆ వెహికల్కి 1 year registration certificate cancel చేయడము, ఇలాంటి ఎన్నో చర్యల్ని తీసుకోవడం జరిగింది.
ఇంకా ఈ సంబంధించి స్టూడెంట్స్కి మీరు లైసెన్స్కి సంబంధించి కానీ రోడ్డు భద్రతా వారోత్సవాలు చేస్తున్నారు. అలాగే చాలామంది ఇవి తెలియనటువంటి గ్రామాల్లో ఉండేటువంటి చాలామంది ఇప్పటికీ లైసెన్స్ పొందకుండా చాలామంది ప్రజలు సిటీల్లోకి వచ్చి తెలియని పరిస్థితుల్లో కొంతమంది యాక్సిడెంట్లకు గురవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి మీ ప్రభుత్వం తరపున అలాగే ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
ఈ రోడ్డు భద్రతకు సంబంధించి మనము ఆల్రెడీ రోడ్డు భద్రతా మాసోత్సవాల భాగంగా అన్ని రకాల రోడ్ యూజర్స్, కేవలం స్కూల్ బస్ డ్రైవర్స్ మాత్రమే కాదు, హెల్మెట్ టూ వీలర్ పైన డ్రైవ్ చేసేవాళ్ళు, అలాగే ఆటో డ్రైవర్సు, ఆ గూడ్స్ వెహికల్ డ్రైవర్సు, రోడ్డు మీద ప్రయాణించే ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్క్లూజివ్గా అవేర్నెస్ క్యాంప్స్ అనేవి నిర్వహించడం జరిగింది. అలాగే మన ఏలూరు జిల్లాలో కూడా మనం పోలీసు శాఖ వారి యొక్క సమన్వయంతో హెల్మెట్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ప్రతి రోడ్డు మీద ప్రయాణించేటువంటి ప్రతి టూ వీలర్ డ్రైవరు కూడా తప్పనిసరిగా మీరు హెల్మెట్ ధరించండి. నేషనల్ హైవేస్ పైన మీరు ప్రయాణించేటప్పుడు తప్పనిసరిగా మీరు మీ యొక్క వేగ పరిమితిని కంట్రోల్ చేసుకోగలిగితే సగానికంటే ఎక్కువ ప్రమాదాలని మనము ఈజీగా తగ్గించడానికి అవకాశం ఉంది.
స్కూల్స్లో అలాగే కాలేజెస్లో డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకునే వాళ్ళకి ఎటువంటి అన్నా మీరేమన్నా చిన్న చిన్న కేంద్రాలుగా కానీ ఒక డెమో క్లాసులుగా కానీ నిర్వహించే అవకాశం ఏమైనా ఉందంటారు?
ప్రస్తుతం అయితే ఇంతకుముందు ఎల్ఎల్ఆర్ మేళాస్ అని నిర్వహించే వాళ్ళమండి. ఇప్పుడైతే ఎక్స్క్లూజివ్గా చేయడం లేదు. బట్ ఏదైనా ఒక స్కూల్ యాజమాన్యం మా పిల్లలకి రోడ్ సేఫ్టీ పైన కానీ డ్రైవింగ్ లైసెన్స్ పైన కానీ ఆ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయమని చెప్పేసి మమ్మల్ని సంప్రదించినట్టయితే మేము వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ క్లాసెస్ తీసుకొని వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ పొందడానికి కావాల్సినటువంటి ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడానికి మేము ముందుకు రావడం జరుగుతుంది.
చూసినట్లయితే ఏలూరు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం ప్రతిదీ కూడా ఇప్పటికే స్కూల్స్ అలాగే కాలేజెస్ 50% వరకు వారి యొక్క పరిమితి ఫిట్నెస్ సంబంధించినటువంటి సబ్మిట్ చేసుకున్నారు. అలాగే ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో మైనర్లకు అధిక సీసీ బళ్ళును ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. అలాగే మీ పిల్లలకి ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ శ్రీమతి ఎస్ శాంతకుమారి గారు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో సునీల్, ఏలూరు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.